Friends, welcome back to channel. So edit option గురించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, అన్న మిస్టేక్ చేసినాం ఎడిట్ చేసుకోవాలని. సో కొన్ని ఎడిట్ చేసుకోవచ్చు, కొన్ని ఎడిట్ చేసుకోరాదు, ఓకేనా. కొన్ని కొన్ని ఫీల్డ్స్ అనేవి ఎడిట్ ఆప్షన్కి ఎడిట్ చేసుకోవచ్చు. మనకి కరెక్షన్ డేట్స్ మనకి cpget వెబ్సైట్లో ఆల్రెడీ వాళ్ళు ఇంపార్టెంట్ డేట్స్లో ఉంటుంది. కరెక్షన్ డేట్స్ జూలై సెవెంటీన్త్కి స్టార్ట్ అవుతుంది. మనకి without late fees cpget application చేసుకోవడానికి July seventeenth last date without late fees. So apply చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అండ్ మాకు మెసేజ్ చేస్తే మేము కూడా అప్లై చేస్తాం ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే. Triple eight six double zero nine seven two four number. And ఎవరికైనా M A English, M A history notes కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో టెక్స్ట్ చేయండి, డీటెయిల్స్ పంపుతామండి. సో ఫ్రీ అని కాదు, అప్లికేషన్ కానీ మెటీరియల్ కానీ ఫ్రీ అని కాదు, ఎంతో కొంత అమౌంట్ అయితే ఉంటుంది. సో ఇది పక్కన పెడితే కరెక్షన్ డేట్స్ అయితే ఉంటాయి. కరెక్షన్ డేట్స్ అనేవి మీరు సబ్జెక్ట్ చేంజ్ చేసుకోవాలనుకున్నా కూడా కరెక్షన్ డేట్స్ ఉంటాయి. దానికి సంబంధించిన మెయిల్ అనేది సో మన సబ్స్క్రైబరే ఒకరు పెట్టి నాకు స్క్రీన్ షాట్ పెట్టిండు. సో ఆ మెయిల్ మీకు చూపిస్తా, ఎందుకంటే చాలామంది సబ్జెక్ట్ చేంజ్ చేసుకోవస్తుందా, సబ్జెక్ట్ చేంజ్ చేసుకొస్తుందా అని అడుగుతున్నారు. మరి ఎందుకు అట్లా సబ్జెక్ట్ చేంజ్ చేసుకోవాలంటారు? మరి అప్లై చేసేటప్పుడు వాళ్ళే సబ్జెక్ట్ పెట్టుకున్నారు, సబ్మిట్ చేసిన తర్వాతనేమో ఇప్పుడు మేము సబ్జెక్ట్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం అని అడుగుతున్నారు. సో మేబీ వాళ్ళకు యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నా. సబ్జెక్ట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, మీరు ఎడిట్ ఆప్షన్ అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. అది మెయిల్ పెడితే మెయిల్కి రిప్లై వచ్చింది, నేనుగా చెప్పేది. ఆ మెయిల్ అనేది మీకు చూపిస్తే ఒకసారి మెయిల్లో చూడండి. ఇంకోటి ఏంటంటే మీరు సబ్జెక్టులు చేంజ్ చేసుకోవాలి అది ఇది అనుకుంటే అప్లై చేయక ముందుకు ఆలోచించుకోవాలి. మీరు ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? అప్లికేషన్ చేసేటప్పుడు మీరే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఒక సబ్జెక్ట్ అప్లై చేసి మళ్ళీ ఇంకో సబ్జెక్టు చేంజ్ చేసుకుంటా అని అనుకుంటున్నారు. అది చేంజ్ చేసుకుంటా అనుకుంటే ముందే మీరు అనుకోవచ్చు కదా, అప్లై చేసే ముందే. So before you're going to apply మీరు ఆలోచించుకోవాలి. సో నాకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, నేను పీజీలో ఏ సబ్జెక్ట్ రాయాలని. వితౌట్ ఎనీథింగ్ అట్లా డైరెక్ట్ ర్యాండమ్గా అప్లై చేసి మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో ఏదో చెప్తే నేను మళ్ళీ సబ్జెక్ట్ చేంజ్ చేసుకుంటా, ఇది హార్డ్ ఉంటుందంట, ఇది నాకు సీట్లు ఎక్కువ ఉన్నాయంట, ఇందులో స్కోర్ రాదంట, ఇది టఫ్ ఉంటుందంట. ఒక డిగ్రీ కంప్లీట్ అయిపోయింది మనది, డిగ్రీ గ్రాడ్యుయేట్ నువ్వు ఇప్పుడు నీకే తెలియదా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలో? నీకు ఇంట్రెస్ట్ ఉన్నది తీసుకోవాలి. దాని గురించి నువ్వు మీ ఫ్యాకల్టీని సీనియర్స్ని కనుక్కొని ప్రిపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేయాలి. It's getting too late, already three వీక్సే ఉంది. త్రీ వీక్స్లో cpget ఎగ్జామ్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే స్టార్ట్ అవుతుంది. టైం లేదు. మంచి ర్యాంక్ రావాలి, క్యాంపస్లో రావాలంటే కంపల్సరీ చదవాలి, వేరే ఆప్షన్ లేదు, ఓకేనా. సో మీరు ఏం చేస్తారంటే నార్మల్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే గట్టిగా స్టార్ట్ చేయరు. ఎడిట్ ఆప్షన్లు ఉన్నాయి, ఆ ఎడిట్ ఆప్షన్ రోజు ఎడిట్ అనేది చేసుకోవచ్చు. ఎడిట్ కాకపోతే, ఏదైనా ఫీల్డ్ ఎడిట్ కాకపోతే మెయిల్ పెడదాం. cpget హెల్ప్ లైన్ మెయిల్ ఉంటుంది, దానికి మెయిల్ పెడితే వాళ్ళే చేంజ్ చేస్తారు. అండ్ హైదరాబాద్ లోకల్ ఉంటే డైరెక్ట్ cpget ఆఫీస్కి పోతే అప్పటికప్పుడు చేంజ్ చేసిస్తారు వాళ్ళు, మీరు ప్రూఫ్ చూపిస్తే. దానికి ఏం ప్రాబ్లం లేదు. cpget వాళ్ళు ఎడిట్ చేస్తారు వాళ్ళకి మెయిల్ పెడితే, లేదంటే cpget ఆఫీస్కి పోతే ఎడిట్ చేస్తారు, లేదంటే ఎడిట్ ఆప్షన్లో ఎడిట్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఫీల్డ్స్ ఎడిట్ చేసుకోనికి ఉండదు, అవి మనం మెయిల్ కానీ లేదంటే డైరెక్ట్ ఆఫీస్కి వెళ్తే ఎడిట్ అయితే. మనం జూలై సెవెంటీన్త్ రోజు అయితే ఎడిట్ ఆప్షన్ ఉంది, ఆ రోజు లాగిన్ అయితే చూసుకోవచ్చు మనం ఏమేమి ఎడిట్ చేసుకోవచ్చు అని. ప్రస్తుతానికైతే ఆ మెయిల్ అనేది మీకు ఒకసారి చూపిస్తా చూడండి.
సో ఫ్రెండ్స్, ఇది మెయిల్ మనకి cpget నుంచి వచ్చింది. కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ మనకి ఏంటంటే, dear candidate, subjects can be corrected by you at time of correction. Time of correction ఎప్పుడు అంటే జూలై సెవెంటీన్త్ నుంచి జూలై ట్వంటీ వరకు. మనకి July seventeenth last date without late fees. ఆ లాస్ట్ డేట్ అయి అయిపోయిన తర్వాత జూలై సెవెంటీన్త్ రోజు ఈవినింగ్ వరకు మనకి ఎడిట్ ఆప్షన్ అనేది వస్తుంది. అంటే ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళు మీరు లాగిన్ అయితే ఎడిట్ ఆప్షన్ చూపిస్తుంది, ఎడిట్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడనే చెప్పారు వాళ్ళు, మనకి ట్వంటీ అనేది లాస్ట్ డేటు. ఓకేనా? మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసింది ఏమన్నా ఎడిట్ చేసుకోవాలనుకుంటే లాగిన్ ఎడిట్ చేసుకొని మీరు అంటే సబ్మిట్ చేసుకోవచ్చు. సో అది ప్రాసెస్. ఇక్కడ ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్ సబ్జెక్ట్స్ అనేవి చేంజ్ చేసుకోవాలనుకున్నాడు. సో నేను కూడా డౌట్ఫుల్గా అడిగిన, అందుకే మెయిల్ పెట్టు అని చెప్పిన, మెయిల్ పెట్టిండు, రిప్లై వచ్చింది, సేమ్ చాట్ పంపిండు. సో ఒక కన్ఫర్మేషన్ వచ్చింది అన్నట్టు. ఏంటంటే సబ్జెక్ట్స్ సబ్జెక్ట్స్ అనేటివి కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎంఏ ఎంఎస్సిలో వేరే సబ్జెక్ట్ చేంజ్ చేసుకోవాలన్నా సింపుల్ ఎడిట్ ఆప్షన్ అప్పుడు దాన్ని డిలీట్ చేసుకోవాలి, కొత్త సబ్జెక్ట్ యాడ్ చేసుకోవాలి, సబ్మిట్ కొట్టాలి, అంతే. మళ్ళీ పీడిఎఫ్ వస్తుంది, ప్రింట్ తీసుకోవాలి, అంతకుమించి ఏముండదు అక్కడ. ఏమన్నా డీటెయిల్స్ ఎడిట్ తప్పు పెట్టుంటే అవి ఎడిట్ చేసుకోవాలి, మళ్ళీ సబ్మిట్ చేయాలి, లాగిన్ అయ్యి, అంతే. మనం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు ఎడిట్ ఆప్షన్కి. ఓకే, క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. హోప్ఫుల్లీ మన వాళ్ళకి షేర్ చేయరు and don't waste your time. మంచిగా ప్రిపరేషన్ గారి. All the best to each and every one. ఉంటాం మరి. Signing off, this is your campus student.